సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం పుట్టిన తేదీ ప్రకారం అదృష్ట సంఖ్య, పుట్టిన తేదీలు ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ వన్ కిందకే వస్తారు. ఈ సంఖ్య అధిపతి రవి. వీళ్ళు స్వయం కృషితో పని చేస్తారు. వీళ్ళు విభిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు. వీరి వృత్తులు ఇంజనీర్ కానీ, డాక్టర్ కానీ, ఏజెంటు, నాయకులుగా రాణిస్తారు. మంచి సమయంలో ప్రారంభం. వీరికి ఇరవై రెండు సంవత్సరాల వరకు బాగా అదృష్టం. వీరు అన్నిట్లో విజయం సాధిస్తారు. వస్తులాభం పొందడం మొదలవుతుంది. అదృష్టం మంచి మార్కులు ఇచ్చు సంవత్సరాలు పది, పంతొమ్మిది, ఇరవై రెండు, ముప్పై ఏడు, యాభై నాలుగు, అరవై నాలుగు సంవత్సరాల వయసులో అదృష్టం వీరిని మంచి మార్పులకు తీసుకొస్తుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.